పోవద్దని చెప్తుండే బట్టలు సర్దుకున్నా అంటావింది.
ప్రాణం నన్ను వదిలి దూరం వెళ్ళినట్టుంది.
అమ్మ ఫోన్ చేయలేదు, తర్వాత అమ్మాయి కూడా ఫోన్ చేసింది. అమ్మ ఫోన్ చేయలేదు, తర్వాత అమ్మాయి కూడా ఫోన్ చేసింది.
అంటే అది
రే సుల్లిగా, రే సుల్లిగా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వద్దు
చెప్పే, నేను మీ అన్న చెప్పేదాన్ని నేనే.
ఉండిపో ఉండిపోవా నీడలా ఎప్పుడు నాతో.
బ్యాగ్ అనుకొని దింగుతా మరి చెప్తున్నా లేవు, బ్యాగ్ అనుకొని దింగుతా మరి చెప్తున్నా లేవు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
ఏంది
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడు నీ బాధ ఏంది? నేను ఎవరి దగ్గరికైనా పోతానా? సరే.
హాయిగా సీన్ అయితే ఎందుకు వచ్చానంటే ఇప్పుడు Srujan అయితే ఇంటికి వెళ్ళిపోతా అంటున్నాడు. ఇంటికా నుంచి నాకు కాల్ వచ్చింది, నేను ఇంటికి పోతా అని మాట్లాడుతున్నాడు. ఏం చేయాలో ఏం అర్థం, ఎంత చెప్పినా వినట్లేదు. ఉండు బావా ఉండే ఉండే అన్నా కానీ ఉండట్లేదు. పోతాను ఇంటికా నుంచి ఫోన్ వచ్చింది, పోవాలి పోవాలి పోవాలనే అని అంటున్నాడు. బట్టలు సర్దుకుంటున్నాడు లోపల. ఏం చేయాలో ఏం అర్థం అవుతలేదు నాకు, ఎట్లా చెప్పాలో కూడా తెలియట్లేదు. పోవద్దన్నా కానీ పోతాను అంటున్నాడు. లోపలైతే బట్టలు సర్దుకుంటున్నాడు వాడు పోతానని. Ten days one week ten డేస్లో వచ్చేస్తాను మా, ఏం కాదులే ఎమ్మటిని ఇంటికి వెళ్ళేసి ఏందో అడిగేసి వచ్చేస్తాను మాట్లాడుతున్నాడు. నాకైతే వస్తాడో రాడో కూడా అర్థం అవుతలేదు. గొడవ అయింది, చిన్న క్రాష్కి ఇంటికి వెళ్ళిపోతాను మాట్లాడుతున్నాడు వాడు. మీరే చెప్పండి గో, వాడు నాకేం అర్థమవుతలేదు, ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు. పోతానే మాట్లాడు. ఎంత ఇప్పటిదాకా బతిలాడి బతిలాడి కాళ్ళు పట్టుకొని ఏడిచిన బావ పోకే పోవద్దే ఉండే అని, అయినా వినట్లేదు. పోతాను పోతా పోతా టెన్ డేస్లో వచ్చేస్తా, వన్ వీక్లో వచ్చేస్తా అని మాట్లాడుతున్నాడు. ఒకసారి అయితే మీరే చెప్పండి. ఇగో లోపల వాడు బట్టలు సర్దుకునే ఉంటున్నాడు, నేను ఎంత చెప్పినా వినట్లేదు వాడు. మీరే చూద్దురా.
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ.
వాడైతే లోపల ఉన్న బట్టలు సర్దుకుంటున్నాడు, బెడ్రూమ్లో ఉన్నాడు. బావా ఒకసారి ఇట్రా,
ఎందుకు
ఒకసారి ఇట్రా.
ఎందుకు అనుకున్నా?
నీతో మాట్లాడాలి రా.
ఇవి చదువుకుంటున్నా, బట్టలు చదువుకుంటున్నా.
పోవద్దని చెప్తుండే బట్టలు సర్దుకున్నా అంటావింది.
ప్రాణం నన్ను వదిలి దూరం వెళ్ళినట్టుందే.
చెప్పినా కదా ఇంట్లో అది ఉందా అని. ఏంది చెప్పు, ఆగు, ఒక టూ మినిట్స్ ఏంది చెప్పు.
పోవద్దు.
ఎటు ఆ?
ఊరికి ఊరికి
పోతా అని చెప్పినా కదా నీకు.
పోవద్దని చెప్తున్నాగా.
ఇంటికి పోతా అని రెడీ అయినా. ఏంది ఎందుకు?
పోవద్దు, పోవద్దు.
ఇంటికాడికి వెళ్ళి ఫోన్ వచ్చిందని చెప్పినా టెన్ డేస్ వన్ వీక్ అంతే.
నువ్వు రావు మళ్ళా, రావు.
ఎందుకు రానే? పిచ్చి నాటకాలు చేయక ఎందుకు రాని చెప్పు.
పోవద్దు ఇప్పుడు నువ్వు పోవద్దు, వద్దు, పోవద్దు.
ఎందుకు పోవద్దు? పోతా నేను, బట్టలు కూడా సర్దేసుకున్నా. ఎందుకు వద్దు? కూర్చో నువ్వు. ఎందుకు వద్దు చెప్పు. ఆగు. ఏంది ఎందుకు వద్దు?
ముట్టుకొని ఇస్తలేవు ఎందుకు? పోవద్దంటే పోతా అంటావా?
నేను వన్ వీక్లో వస్తా అని చెప్పిన.
వద్దు వద్దు,
ఎందుకు వద్దు?
ఓరి దీని అసలు.
వన్ వీక్లో వస్తా.
పోవద్దు మా, వద్దు.
అద్దయితే సప్లైకుండా నేను పోతా. ఇంటికాడికి వెళ్ళి ఫోన్ వచ్చి
పోయి ఏం చేస్తావు? ఎవరి కోసం పోతున్నావు ఒక మాట చెప్పు.
నేనేదో అమ్మాయి కోసం వాళ్ళ కోసం ఇలా
అమ్మాయి కోసమే పోతున్నావు నువ్వు, అందుకే పోవద్దంటున్నా.
నువ్వు అట్లా అనుకుంటే నేను ఏం చేయలేను. నువ్వు అట్లా అనుకుంటే నేను ఏం చేయలేను చెప్తున్నా.
ఏంది ఏమి చేయను నేను.
ఇంటికాడికి వెళ్ళి నిన్న అమ్మ ఫోన్ చేసింది కదా, తెలుసు కదా నీకు.
అమ్మ ఫోన్ చేయలేదు, తర్వాత అమ్మాయి కూడా ఫోన్ చేసింది. అమ్మ ఫోన్ చేయలేదు, తర్వాత అమ్మాయి కూడా ఫోన్ చేసింది.
అంటే అది
అమ్మాయి కోసం కాదే బాబు. అమ్
ఇప్పుడు నువ్వు పోవద్దు, పోతే ఇంక నువ్వెవరో నేనెవరు?
సరే నువ్వేమన్నా అనుకో, పోతా నేను. పోతా, నువ్వేమన్నా అనుకో.
అంటే నేను వద్దు కదా ఇప్పుడు నీకు.
నువ్వు అట్లా అనుకుంటే నేను ఏం చేయలేను.
ఏంది ఏం చేయలేను?
అద్దు గిద్దు అనుకుంటే ఏం చేయలేను. బట్టలు సర్దేసుకున్నా, ఇంకో టూ మినిట్స్లో రాపిడో చేసినా వస్తుంది, లేకుంటే బైక్ కొంట పోతా.
ఎవరి దగ్గర పోతావు? నువ్వు పోవద్దు అంటున్నా కదా.
అరే ఇంటికాడికి వెళ్ళి ఫోన్ వచ్చింది, వన్ వీక్లో మళ్ళీ వస్తా అని చెప్తున్నా.
వెళ్ళొద్దు,
టెన్ డేస్ అని చెప్పింది మమ్మీ వాళ్ళు, వన్ వీక్లో వస్తా అని చెప్పిన.
నువ్వు పోవద్దు, నువ్వు పోతున్నా అమ్మాయి కోసం.
అద్దు అయితే సప్లేకుండా.
బావా రే సుల్లిగా, రే సుల్లిగా,
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంది
పోవద్దురా అంటే పోతా అంటావు. ఎన్నిసార్లు బతిలాడారా? బుజ్జగిస్తున్నా అని చెప్పి ఎక్కువ చేస్తున్నావా ఏంది?
పోతున్నా, ఆల్రెడీ సర్దేసిన మొత్తం,
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
మొత్తం అన్నీ సర్దేసిన అని చెప్పిన.
అమ్మ రమ్మందని పోతున్నావా? ఏ అమ్మాయి లంచ రమ్మందని పోతున్నావా? అమ్మ రమ్మందని పోతున్నావా? ఏ అమ్మాయి లంచ రమ్మందని పోతున్నావా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అంత సీన్ లేదు, నీకు లేదు నాకు లేదు, అర్థమైందా?
అవునవును తెలుస్తాను. ఇప్పుడు నువ్వు పోయా అంటే నీ నువ్వెవరా నేను ఎవరైతే లాస్ట్ చెప్తున్నా చూసుకో.
ఏమన్నా అనుకో దా, ఏమన్నా అనుకో,
ఏందిరా ఏంది ఏమని అనుకునేది?
ఏమన్నా అనుకోవే. ఏం లేదు బ్రో, ఇంటికాడికి వెళ్ళి ఫోన్ వచ్చింది, నేను నిన్న చెప్పినా కదా ఫోన్ వచ్చింది ఇంటికి పోతా అంటేనేమో అద్దు అద్దు అని అంటుంది.
ఏడన్నా వీడు అమ్మాయి కోసం పోతున్నాడు, నిన్నెవరితో ఫోన్ చేసింది.
అమ్ అమ్మాయి
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ,
పోతే లగేజ్ ఎవరు సర్దుకోడు, అర్థమైందా?
కోసం ఇంట్లో ఏదో పని ఉందని చెప్తున్నాడు కదా, ఇంట్లో ఏదో పని ఉందని చెప్తున్నాడు.
లేదన్నా.
లేదే పోతున్నానా?
అవును
నిన్న నువ్వు కూడా ఉండే కదా బ్రో ఫోన్ చేయంగా.
అవును, ఇంట్లో ఏదో పని ఉందంట వాళ్ళ మమ్మీ వాళ్ళకి కాల్ చేశారు.
టెన్ డేస్ అని చెప్పింది మమ్మీ, వన్ వీక్లో వచ్చేస్తా అని చెప్పిన.
అవును, టూ డేస్ టూ డేస్ అని ఇంటికి వెళ్తే ఉండేది. టెన్ డేస్ ఏం పీకుని పోతున్నావు?
ఇంటికాడ పని ఉందని చెప్పిన. ఏ అరే నీ చెప్
ఏంది పని ఉండేది?
ఉండవా, ఇంటి దగ్గర పని ఉంటుంది కదా, ఏదో ఒకటి
నేను కూడా వస్తా పా మరి, ఇంటికి వస్తా.
ఏటొస్తావు, ఎందుకు వస్తావు, నువ్వెందుకు వస్తావు?
మరి ఎందుకు వస్తున్నా? ఇంటికే కదా నువ్వు పోయేది.
అరే నీ అమ్మ పని ఉందా అని చెప్తే అర్థమైతలే.
అవును బావా, నేను కూడా వస్తా ఇంటికి.
ఇలాంటి వాళ్ళతో ఎట్లా బ్రో?
ఏదో వర్క్ ఉంది అంటున్నాడు కదా, పోనీ మళ్ళీ వస్తాడు కదా టూ డేస్లో.
అన్నా నువ్వు గమ్ముగుండు, గేమ్ ఆడకు, అర్థమవుతుందా?
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే
గేమ్ కాదురా, ఎప్పుడు
వాడు అమ్మాయి కోసం పోతున్నాడు. నిన్న ఎవరితో లంచా ఫోన్ చేసింది, నువ్వు అందుకే పోతున్నావు.
మళ్ళా అమ్మాయి అమ్మాయి అంటే అందరూ పోతలే బ్రో. ఇక్కడ దించచ్చేదా బ్రో?
నువ్వు పోతే ఇప్పుడు నువ్వెవరో నేనెవరో చూసుకో.
సరే ఏమని అనుకో, ఇక్కడ దించచ్చేదా బ్రో బస్ స్టాప్ దగ్గర?
ఏడు దించొచ్చేది? పోవద్దు మా,
పోతా అని చెప్పిన దా బ్రో, ఒకసారి బస్ స్టాప్ దగ్గర దించచ్చేదా?
పోవద్దు బావా, పోవద్దు బావా,
బైక్ కీస్ పట్టుకో. ఏ ఇగో నేను టెన్ డేస్ అన్న వన్ వీక్లో వచ్చేస్తా అని చెప్పిన.
వద్దు వద్దు
ఏదో వర్క్ ఉందన్నాడు కదరా.
చెప్పేది నేను మీ అన్న చెప్పేదాన్ని నేనే.
ఉండిపో ఉండిపోవా నీడలా ఎప్పుడూ నాతో.
వద్దు
అద్దయితే సప్లై లే వదులు.
వదలను.
అరే ఏదో వర్క్ ఉందన్నాడు కదా,
ఏ
పో
పోనీ లేరా, మళ్ళీ వస్తాడు కదా.
ఇగో నువ్వు వదులే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇగో ఇది బ్యాగ్ అనుకొని దింగుతా మరి చెప్తున్నా లే, బ్యాగ్ అనుకొని దింగుతా మరి చెప్తున్నా లే.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
పోవద్దు
అరే లేమా వదులు. ఇగో వన్ వీక్లో వస్తా అని చెప్పేసిన.
పోవద్దు బావా, ఓ అమ్మ
డబ్బులు బయట ఉంటా, బయట
పా బ్రో. ఏ ఏ ఏ
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇగో వన్ వీక్లో వస్తా అని చెప్పిన.
వద్దు వద్దు
బయటికి రా నేను చెప్ బయటికి రా నేను చెప్తాను.
పోవద్దే,
నో
వద్దండి,
సరే చెప్పు బ్రో. అరే సైకిల్ దాని బ్రో, బైక్ తీయవా? ఇగో నేను వన్ వీక్లో వస్తా అని చెప్పిన.
వద్దు వద్దు.
ఓకే సతాయించకు, బైక్ తీసుకొని వస్తున్నా. లే వదులే.
உயிர் போனாலும் உன்னை விட்டு நான் போமாட்டேன்.
ఇగో ఏంది ఇప్పుడు నేను ఎవరి దగ్గరికి పోతానని డౌటా లేకుంటే ఏంది?
డౌట్ నాకు.
దా బ్రో. ఏ లే వదులు.
మళ్ళీ వస్తాడుగా, రాకుండా పోయినట్టు చేస్తున్న పంచాయతీ ఏంది?
వాడు అమ్మాయి కోసం పోతున్నాడు అన్నా.
అమ్మాయా? అమ్మాయి ఎవరు?
అమ్మాయి కోసం ఏం లేదు ఆమె అన్ని తమాషాలు. నేను వన్ వీక్లో వస్తా అని చెప్పిన.
బ్రో ఒకసారి బైక్ ఆఫ్ ఏంది చెప్పు.
పోవద్దు, పోవద్దే,
ఏ, ఇప్పుడు నేను వన్ ఏ ఆగు బ్యాగ్ వదులు.
పోవద్దే, వద్దు.
ఇగో వన్ వీక్లో వస్తా, అర్థమైందా? బయటలో ఉన్నాము, ఉట్టిగా చిత్తూరు లెక్కలు చిల్లర లెక్కలు వేయకు. ఇప్పుడు నీ బాధ ఏంది? నేను ఎవరి దగ్గరికైనా పోతానా? ఆ, ఆ, సరే. ఆ. అయ్యో వన్ వీక్లో వస్తా అని చెప్పిన, ఊరికే బయటలో ఉన్నాం సతాయించకు, ఎవరన్నా చూస్తే గలీజ్ ఉంటుంది. కొత్త విల్లా తీసుకున్నాం కాబట్టి అంతా. ఇప్పుడు ఏంది, నేను ఎవరి దగ్గరికైనా అమ్మాయి దగ్గర పోతానని డౌట్. నేను అమ్మ ఫోన్ చేయండి, నువ్వు కూడా విన్నావు కదా బ్రో. నేను వన్ వీక్లో వస్తా అని చెప్తున్నా అంతే. మీ ఏమైనా వీడియోస్ ఉంటే ప్లాన్ చేసి ఏంది ఒట్టా ఒట్టేసి ఒక మాట వేయకుండా
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పను.
చెప్పగానే నార్మల్గా వస్తా, వన్ వీక్లో కంపల్సరీ వస్తా, ఓకేనా? ఉమ్, ఓకే, వన్ వీక్లో వస్తా.
ఐఫోన్ ఇచ్చిపో,
ఐఫోన్ ఐఫోన్ ఫోన్ నాకేంది మరి?
ఐఫోన్ ఇచ్చిపో.
అరే నాకద్దా ఫోను?
వద్దు.
ఎందుకు? ఓ ఆడ ఇంకో ఫోన్ ఉంది, దాన్ని యూజ్ చేసుకో. సరే వన్ వీక్లో వస్తా. ఇదంతా చేసింది ఫోన్ కోసం అని తెలుసు కానీ ఫోన్ నీకు రా
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
టెన్ డేస్ అని చెప్పినా కదా, వన్ వీక్లో వస్తా, ఓకేనా?
బాయ్, జాగ్రత్త జాగ్రత్త.
బాయ్. చాలు ఇక పో. ఆ, పోయిన తర్వాత ఫోన్ చేస్తారు, రీచ్ అయిన తర్వాత.
ఫోన్ చేయి, అత్త చేత ఫోన్ మాట్లాడిపి.
ఆ, మాట్లాడదు నీతోటి జరుగు.
ఎంతో మాట్లాడు.
ఇగో వన్ వీక్లో వస్తా, ఓకేనా? అంతే, మీరు ఏమైనా ప్లానింగ్స్ ఉంటే ఏమైనా చేసుకోరి. ఆ? ఓకేనా? Bye bye, love you, bye.
Bye, miss you, bye.